హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా వంకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది అన్నంలోకి కలుపుకోవడానికైనా లేదా పప్పుచారు, సాంబార్ లాంటిలోకి నంచుకోవడానికైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని అందులోకి అర టేబుల్ స్పూన్ దాకా వేరుశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేరుశనగపప్పు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ముందు వేరుశనగపప్పు వేసాను. అలాగే ఎండు కొబ్బరి కూడా వేసిన తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకొని ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంతమంది వంకాయ కారం కోసం ఇందులో పచ్చికారం అనేది కూడా యాడ్ చేస్తారండి, ఎండుమిర్చికి బదులుగా. అలా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ వేసుకుని చిటపటలాడేంత వరకు వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, కచ్చపచ్చగా దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేగనివ్వద్దండి. వంకాయలు వేసినప్పుడు ఉల్లిపాయలు అనేవి అవి కూడా ఆటోమేటిక్గా వేగుతాయి. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయలు ముక్కలు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, అర టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వంకాయలు అనేవి చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం అయితే తీసుకోదు. అలానే మూత పెట్టి ఎక్కువసేపు మగ్గించొద్దండి, ఎందుకంటే చిదురు చిదురు అయిపోతుంది. అలా కాకుండా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి ఇంకొంచెం బాగా ఫ్రై అవ్వాలి, మూత లేకుండానే బాగా ఫ్రై అవుతాయి. ముక్క అనేది ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసుకోవాలి. పొడి వేసుకుని మరొక 5 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది అప్పుడే పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు దించే ముందుగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుని వేడి వేడి అన్నంతో కానీ పప్పుచారుతో కానీ సాంబార్తో కానీ ఇలా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.